ఇక్కడి నుంచి నేను విజ్ఞప్తి చేసేది ఒకటే.
నన్ను క్షమించు బాబాయ్ అంటూ జూనియర్ ఎన్టీఆర్ షాకింగ్ కామెంట్స్ చేశారట. యంగ్ టైగర్ ఎన్టీఆర్ బాబాయ్ని క్షమించమని కోరినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. మరి బాబాయ్ అలాగే అబ్బాయి మధ్య మరి విభేదాలంటూ వస్తున్నటువంటి వార్తల్లో ఎంత నిజం ఉందనేది తెలీదు. ఎందుకంటే మరి నందమూరి బాలకృష్ణ గురించి ఎప్పుడు ఏం చెప్పినా కూడా చాలా సరదాగానే చెప్తూ ఉంటారు. అంతేకాకుండా నందమూరి బాలకృష్ణ అంటే తనకి ఎంతో అభిమానమని ఎన్నోసార్లు చెప్పి మరి ఎన్టీఆర్ తన అభిమానాన్ని చాటుకున్నారు. అయితే మరి నందమూరి కుటుంబ సభ్యుడిగా బాబాయ్ కూడా ఎంతో చక్కగా ప్రతి విషయంలోనూ తనకి ఇన్స్పిరేషన్ అని, నిజంగానే బాలకృష్ణ గారు నా లైఫ్లో ఒక మరి ఒక అద్భుతమైనటువంటి ఐడల్ అంటూ చెప్తూ ఉంటారు జూనియర్ ఎన్టీఆర్. సో అందుకే ఇప్పుడు తాజాగా నందమూరి బాలకృష్ణ రాజకీయ అరంగేట్రానికి సంబంధించిన విషయంలో మరి జూనియర్ ఎన్టీఆర్ కూడా ఎంతో ఇంప్లిమెంట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అంటే జూనియర్ ఎన్టీఆర్ ఇటీవల తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయలేదన్నటువంటి కారణంగా అందరూ కూడా ఇబ్బంది ఎదుర్కొన్నారు. కానీ ఈ విషయంలో ఎలా సపోర్ట్ చేస్తారు ఏంటన్న విషయం మాత్రం తెలియలేదు. కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం నందమూరి బాలకృష్ణకి క్షమించమని కోరారట. నా వల్ల పార్టీలో విభేదాలు రాకూడడం ఇష్టం లేకనే మరి ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను తప్ప సపోర్ట్ చేయడం ఇష్టం లేక కాదని చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ అలాగే నందమూరి బాలకృష్ణకి సంబంధించిన ఈ విషయాలు అభిమానులు కూడా ఎప్పుడెప్పుడు కలుస్తారని ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి బాలయ్య బాబు అలాగే జూనియర్ ఎన్టీఆర్ కలయిక కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. ఇద్దరి మధ్య అసలు పొరపచ్చాలు లేకుండా ఇద్దరు కలిసి కనిపించాలని కోరుకుంటున్నారు.